క్యాన్సర్ ప్రస్తుతం చాలా మందిని భయపెడుతున్న వ్యాధి. ఇది ప్రాణాంతకమైన వ్యాధి. దీని గురించి ప్రజలు చాలా భయపడతారు. ఎందుకంటే ఇది మరణానికి దారి తీయవచ్చని భావిస్తారు. అయితే క్యాన్సర్ గురించి అవగాహన పెరగడం, ప్రారంభ రోగ నిర్ధారణ, చికిత్సలో పురోగతి కారణం అనేక రకాల క్యాన్సర్ల నుంచి బయటపడే అవకాశం కూడా పెరుగుతోంది. ముఖ్యంగా పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారాలు క్యాన్సర్ను నివారించడంలో చాలా బాగా పనిచేస్తాయట. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించే ఆహారాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పప్పులు, శనగలు, జన్మ మసూలు పప్పు వంటి పప్పుల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ పప్పుల్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని రోజువారీ ఆహారంలో చేర్చుకుంటే క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది. కూరగాయలు, కాలీఫ్లవరు, క్యాబేజీ, క్యారెట్, గుమ్మడికాయ, మునగకాయలు, పాలకూర, మెంతికూర వంటి కూరగాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇది క్యాన్సర్ వచ్చే ప్రమాదాన్ని తగ్గిస్తాయి. నట్స్, సీడ్స్, బాదం, వాల్నట్స్, పిస్తా, నువ్వులు, చియా గింజలు, అవిసెలు గింజల్లో ఫైబర్తో పాటు అనారోగ్యకరమైన కొవ్వులు కూడా ఉంటాయి. ఇది పెద్ద పేగు క్యాన్సర్ ముప్పుకు చాలా వరకు తగ్గిస్తాయి.